Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది? ఈ రాశుల వారు ఏ ఆలయాలను దర్శిస్తే మంచిది, ఎటువంటి దానాలు చేస్తే మంచిది ఇత్యాది అంశాలు మన కార్యక్రమంలో తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య శాస్త్రంలో 4 స్వర్ణ పదకాలు సాధించిన శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి మిగతా వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. నమస్కారం. గ్రహ సంచార కార్యక్రమంలో వారారంభ చక్రాన్ని పరిశీలన చేస్తే రవ్యాది గ్రహాలు మేషాది రాశులలో ఎక్కడ సంచరిస్తున్నాయో తెలుస్తుంది. ప్రధానంగా సూర్య భగవానుడు ఉన్నటువంటి స్థానం నుండి వరుస క్రమంలో చూద్దాం. మిథున రాశిలో ఆర్ద్రా నక్షత్రంలో సూర్యుడు, మిథున రాశిలో ఆర్ద్రా నక్షత్రంలోనే బుధుడు కూడా సంచరిస్తున్నారు. ఆశ్లేష నక్షత్రంలో శుక్రాచార్యుల వారు కర్కాటక రాశిలో సంచరిస్తుంటే కుజుడు మఘా నక్షత్రంలో సింహరాశిలో సంచరిస్తున్నారు. చిత్తా నక్షత్రంలో కేతు సంచారం తులారాశిలో, జ్యేష్ఠలో వృశ్చిక రాశిలో చంద్ర సంచారం, ఎప్పటిలాగానే శతభిష నక్షత్ర సంచారంలో శని భగవానుడు స్వక్షేత్రంలో ఉన్నారు. ఇక సూర్య భగవానుడికి లాభస్థానమైన మేషంలో భరణి నక్షత్రంలో గురువు, రాహు అశ్విని నక్షత్రంలో మేషరాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నారు.
గురుగారు, ముందుగా మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మేషరాశి మూడు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి. మూడో రాశిలో రవి, నాలుగులో శుక్రుడు, ఏకాదశంలో శని. ఉత్తమ గ్రహయోగం ఉన్నది. ఉద్యోగ ఫలితాలు త్వరగా సిద్ధిస్తాయి. అనుకున్న పనులు వెంటనే పూర్తవుతాయి. ఉద్యోగంలో మంచి జరుగుతుంది. సూర్యనారాయణమూర్తి అనుగ్రహం చేత అధికారుల నుండి ప్రశంసలుంటాయి. తగినంత గుర్తింపు కూడా లభిస్తుంది. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. అయితే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మేషరాశి వారు. మేష ఆరంభ అంటే వారారంభ చక్రంలో ఈ వారం ప్రారంభంలోనే అష్టమంలో చంద్రుడి యొక్క సంచారం జరుగుతోంది. కాబట్టి మనోబలం చాలా అవసరం. నీచ చంద్ర స్థితి అనుకూలంగా ఉండదు కాబట్టి ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది.
విఘ్నాలు తొలగుతాయి. సంతృప్తికరమైన ఫలితాలుంటాయి. జీవిత ఆశయం ఒకటి వెంటనే నెరవేరుతుంది. చంచలత్వం లేకుండా వ్యాపారం చేయండి. ఎందుకంటే మూడో రాశిలో బుధుడున్నాడు. అష్టమంలో చంద్ర సంచారం మొహమాటాన్ని ఇస్తుంది. ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే మీరు పనులు కొనసాగించాలి. పనులు మధ్యలో ఆపవద్దు. లక్ష్యం నెరవేరే వరకు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. సౌమ్యంగా సంభాషించండి. శాంతంగా మాట్లాడటం వల్ల అన్ని పనులు పూర్తవుతాయి. విజయం లభిస్తుంది. అదృష్టవంతులవుతారు. వారాంతంలో శుభవార్త వింటారు.
వారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మేషరాశి వారు విష్ణు సహస్రనామాన్ని చదువుకోవడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
అష్టమ చంద్రదోషం ఉంది కాబట్టి దుర్గామాతని దర్శించండి. చంద్రుని కూడా దర్శించండి.
ఎటువంటి దానాలు చేయాలి గురుగారు మేషరాశి వారు?
చంద్రప్రీతిగా బియ్యం దానం చేయండి.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
వృషభ రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఏడో రాశిలో చంద్రుడు, 2లో బుధుడు, 3లో శుక్రుడు, 6లో కేతువు. బుధగ్రహానుగ్రహ సిద్ధితో వ్యాపార విశేషం చక్కగా ఉన్నది. అద్భుతమైన వ్యాపార లాభాలున్నాయి. అనేకమైన మార్గాల్లో మేలు జరుగుతుంది. బ్రహ్మాండమైన విజయం లభిస్తుంది. లక్ష్మీ కటాక్ష సిద్ధి మూడో రాశిలో శుక్ర భగవానుని వల్ల కలుగుతుంది. భూవాహనాది యోగాలు కూడా సిద్ధిస్తాయి. భవన నిర్మాణాది విషయాల్లో పురోగతి ఉంటుంది. సత్ఫలితాలున్నాయి. కుటుంబ పరంగా కలిసి వస్తుంది. సంతానం వల్ల ఆనందం కలుగుతుంది. ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్న ఒక పని ఇప్పుడు పూర్తవుతుంది. కొన్ని సందేహాలలో స్పష్టత వస్తుంది. సందేహ నివృత్తి జరుగుతుంది. ఆలస్య నిర్ణయాల వల్ల శ్రమ పెరుగుతుంది. పని నచ్చిందంటే వెంటనే మీ నిర్ణయాన్ని తెలియచేయండి. సాగతీత వల్ల సమస్య పెరుగుతుంది. మనోబలంతో విజయాలు సాధించండి. సప్తమ చంద్రయోగం కొంతవరకు సహకరిస్తుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. ఒత్తిడి కలగకుండా చూసుకోవాలి. సౌమ్యంగా సంభాషించండి. 1కి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం ద్వారాగా సత్ఫలితాలు వస్తాయి. అపార్థాలకు తావు లేకుండా వ్యవహరించండి. చిరునవ్వుతో ముందుకు సాగండి. వారం చివరిలో అదృష్టాన్నిచ్చే వార్తని వింటారు.
వారు ఎటువంటి స్తోత్రాన్ని పఠించాలంటారు?
వృషభరాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం ద్వారాగా మరింత మేలు చేకూరుతుంది.
వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోవటం చాలా మంచిది.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
నాలుగో రాశిలో కుజ సంచారం ఉన్నది. కందులు దానం చేస్తే మేలు కలుగుతుంది.
గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి 5 గ్రహాలు సహకరిస్తున్నాయి తల్లి. 6వ రాశిలో చంద్రుడు, 3లో కుజుడు, 11లో రాహు గురువులు, 2లో శుక్రుడు. దివ్యమైన మంచి కాలం నడుస్తోంది. సకాలంలో పనులు మొదలుపెట్టండి, త్వరగా విజయాలు సిద్ధిస్తాయి. ఉద్యోగంలో శుభవార్తలు ఉంటాయి. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న ఒక పని ఇప్పుడు పూర్తవుతుంది. ఆశయం నెరవేరుతుంది, సంకల్పం సిద్ధిస్తుంది. అధికారుల నుండి గుర్తింపు కూడా లభిస్తుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. మంచి ధనయోగం సూచితం. నిరంతర కృషితో శ్రేష్టమైన ఫలితాలు సాధిస్తారు. ఉత్సాహభరితంగా కాలం ముందుకు సాగుతుంది. వ్యాపారంలో కూడా ఉత్సాహంగా ఉంటే మంచి జరుగుతుంది. కొన్ని విషయాల్లో బద్దకించడం ద్వారాగా సమస్యలు పెరుగుతాయి. ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేయండి. ప్రయాణాల్లో లాభాలుంటాయి. భూలాభం సూచితం. ఆస్తిని వృద్ధి చేయండి. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో అభివృద్ధిని సాధిస్తారు. నిరుత్సాహపడకుండా విజయాన్ని సొంతం చేసుకోవాలి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఎవరో ఏదో అన్నారు, ఏదో జరిగిందని చెప్పిన గతాన్నంతా తవ్వుకుంటూ కూర్చొని రాబోయే విజయాలని ఆపుకోవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి ముందుకు సాగితే ఆనందించే అంశాలు చోటు చేసుకుంటాయి.
వారు ఎటువంటి స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
మిథున రాశి వారు శ్రీ రామనామాన్ని జపించాలి.
ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
సూర్యుణ్ణి దర్శించండి.
ఎటువంటి దానాలు చేయాలి?
విష్ణుప్రీతిగా బుధ అనుగ్రహం కోసమే పెసలు దానం చేయండి.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఎలా ఉంది?
కర్కాటక రాశి వారికి 2 గ్రహాలు సహకరిస్తున్నాయి. జన్మ శుక్రుడు, దశమంలో రాహువు. శుక్రుడు సంపదకి సంకేతం, రాహువు పట్టుదల కార్యసిద్ధికి సంకేతం. ఏమాత్రం ఆలస్యం చేయకుండా సకాలంలో చక్కగా ఉత్సాహంగా పని ప్రారంభించండి. ఎవరైనా చేయొచ్చు పనులు. ఇంట్లో ఉండేవాళ్ళు చేయొచ్చు, ఉద్యోగం చేసేవాళ్ళు చేయొచ్చు, కుటుంబ బాధ్యతల్ని చూసుకునేవాళ్ళు చేయొచ్చు, పిల్లలు చేయొచ్చు, పెద్దలు చేయొచ్చు. ఎవరి ఎవరి యోగ్యతను అనుసరించి, వయసును అనుసరించి మీకు కేటాయించబడ్డటువంటి ఈ వారంలోని పనులు మీరు చేసుకోవటం ద్వారాగా ఉత్సాహభరితమైన ఆర్థిక లాభాలు సమకూరుతాయి. ఆర్థిక అంశాలు శుభప్రదంగా ఉంటాయి. భవిష్యత్తుకు అవసరమైన ప్రయత్నాలు సఫలమవుతాయి. నిరంతర సాధన శక్తినిస్తుంది. కృషిని బట్టి విజయం ఉంటుంది. సందేహించకుండా పనులు ప్రారంభించండి. ఉద్యోగంలో శ్రద్ధ పెంచండి. పొరపాట్లు జరగకుండా బాధ్యతలని నిర్వర్తించండి. లక్ష్యంపై దృష్టి నిలపండి. ఏకాగ్రతకు భంగం కలిగించే వారున్నారు. మీ కార్యాల్లో మీరు మనసు పెట్టి పనిచేస్తే విజయం తథ్యం. పొరపాటు జరగకుండా చూడండి. పొరపాటు జరిగిన ఆ తప్పుని దిద్దండి. వెంటనే వ్యాపారంలో కూడా విజయం లభిస్తుంది. ఎందుకంటే ఇక్కడ 12లో సూర్యుడు బుధుడు ఇద్దరూ సంచరిస్తున్నప్పుడు ఆత్మవిశ్వాసం అంత ఉండదు. సూర్యబలం తక్కువగా ఉంటుంది. కాబట్టి తీసుకునే నిర్ణయాల్లో చాలా స్పష్టత ఉండాలి. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. మిత్రుల సలహాలు కలిసి వస్తాయి. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యులను సంప్రదించి ముందుకు సాగండి. వృధా వ్యయాన్ని తగ్గించండి. కలహాలకు దూరంగా ఉండండి. స్పష్టంగా అవగాహనతో మాట్లాడండి. వివాదాలకు దూరంగా ఉండండి. అపార్థాలకు తావలేకుండా ముందుకు సాగండి. మౌనంగా ఉంటే మౌనమే నీ భాష అన్న చందంగా ప్రవర్తించండి. మనసు ప్రశాంతతని పొందుతుంది. వారాంతంలో శుభవార్తలతో కూడినటువంటి విషయాలని వింటారు.
వారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
7 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. నవగ్రహాలని దర్శించండి.
ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
నవధాన్యము అగ్నిహోత్రుడికి సమర్పించండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, ఈ వారం సింహరాశి వారికి ఎలా ఉంది?
సింహరాశి వారికి 4 గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. లాభంలో రవిబుధులు, 9లో గురువు, తృతీయంలో కేతువు. ఈ ఏకాదశంలో ఉన్న రవిబుధులు బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగ ఫలితాన్ని ఇస్తున్నారు. అలాగే వ్యాపార యోగాన్ని కూడా ఇస్తున్నారు. ఆశించిన ఫలితం వెంటనే వస్తుంది. ఉద్యోగ ఫలితం బ్రహ్మాండంగా ఉన్నది. చురుకైన బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకొని ప్రశాంతంగా వాటిని పూర్తి చేయండి. ఉద్యోగంలో తగినంత ప్రతిఫలం ఉంటుంది. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. అధికారుల నుండి గుర్తింపు లభిస్తుంది. తోటివారి నుండి ప్రోత్సాహం పెరుగుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. కొన్ని సమస్యలకు వెంటనే పరిష్కారం దొరుకుతుంది. ఆనందించే అంశాలుంటాయి. వ్యాపారంలో అద్భుతమైన శుభ ఫలితం ఉంటుంది. విశేష ధనలాభం సూచితం. శుక్రబలం తగ్గటం వల్ల ఆర్థికంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వృధా వ్యయాన్ని నివారించండి. కొన్ని అనుకోని సంఘటనలు చోటు చేసుకుంటాయి. ప్రశాంతంగా మాట్లాడండి. స్పష్టంగా వ్యవహరించండి. శాంతంగా సంభాషిస్తే మంచి జరుగుతుంది.
సింహరాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలంటారు?
సింహరాశి వారు శుక్రగ్రహ శ్లోకాన్ని చదువుకుంటే ఆర్థిక స్థితి మెరుగవుతుంది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
జన్మ కుజయోగం ఉన్నది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించాలి.
ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
12లో ఉన్నటువంటి శుక్రదోషం వల్ల సమస్యలు పెరగకుండా ఉండాలి అంటే బొబ్బర్లు కొద్దిగా దానం చేయండి.
గురుగారు, ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యారాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. దశమంలో రవి, తృతీయంలో చంద్రుడు, లాభంలో శుక్రుడు, ఆరులో శని. బ్రహ్మాండమైన శుభయోగాలున్నాయి. ఇబ్బందులు తొలగిపోతాయి. సకాలంలో పని ప్రారంభించండి, మంచి లాభం ఉంటుంది. చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఉన్నతమైనటువంటి ఫలితాలున్నాయి. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. అద్భుతమైన తెలివితేటలు కలుగుతాయి. మీ సంస్కారం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. ధర్మ మార్గంలో విజయాలుంటాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి చాలా బాగుంటుంది. భవిష్యత్తుకు అవసరమైన పనులు చేపడతారు. వ్యాపారంలో ఇబ్బందులు ఎదురుకాకుండా సకాలంలో పనిచేయండి. ఏకాగ్రత పని చేస్తే ఏ సమస్య రాదు. ఆవేశం లేకుండా వ్యవహరించాలి. అపార్థాలకు తావివ్వకండి. ఆత్మీయులతో కలిసి తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. వాహన సౌఖ్యం శుభప్రదం. సంతాన సంబంధంగా కలిసి వస్తుంది. శుభవార్త వింటారు.
కన్యా రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే బాగుంటుంది గురుగారు?
కన్యారాశి వారు దుర్గా ధ్యానం చేయటం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని దర్శించాలి?
12లో కుజుడున్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
ఎటువంటి దానాలు చేయాలి?
అష్టమంలో గురు సంచారం జరుగుతోంది. శనగలు దానం చేస్తే ఆర్థిక వృద్ధి కలుగుతుంది.
గురుగారు, తులారాశి వారికి ఎలా ఉంది?
తులారాశి వారికి 2 గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. ఏకాదశంలో కుజుడు, సప్తమంలో గురువు. కుజుడు వల్ల ఉత్సాహం పెరుగుతుంది. ఆగిన పనులు పునఃప్రారంభమవుతాయి. గౌరవప్రదమైన జీవితం ప్రారంభమవుతుంది. ఉత్సాహంగా పనులు మొదలుపెట్టండి. ఏకాగ్రత బాగా ఉంటుంది కాబట్టి గురువు అనుగ్రహం వల్ల ఉద్యోగంలో సత్ఫలితాలుంటాయి. ఇతరుల విషయాల్లో పట్టించుకోవద్దు. మీ పనుల్లో మీరు నిమగ్నం కావాలి. మేలు చేయబోతే కీడు ఎదురవుతుంది. అపార్థాలకు తావు లేకుండా ధైర్యంగా ఉండండి. ధర్మ మార్గంలో పనిచేయండి. శ్రమ అధికమైన మంచి ఫలితం లభిస్తుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. ఒంటరిగా ఏది ఆలోచించవద్దు. ఒత్తిడిలో పనిచేయవద్దు. స్పష్టత వచ్చిన తర్వాతే పని మొదలుపెట్టండి. అద్భుతమైన విజయం లభిస్తుంది. గతానుభవంతో వ్యవహరిస్తే కార్యసిద్ధి లభిస్తుంది. వ్యాపారంలో సమస్యలు తలెత్తకుండా ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేయండి. చంచలత్వం లేకుండా వ్యవహరించండి. కొందరి వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. ఇంట్లో వారి సూచనలతో ఆ ఇబ్బందులని తొలగించుకోండి. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది. మొహమాటాన్ని తగ్గించండి. ఆర్థిక సమస్యలు ఎదురుకాకుండా ఆర్థిక వృద్ధికై పనిచేయాలి.
తులారాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
తులారాశి వారు తప్పనిసరిగా నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది గురుగారు?
గత కొంతకాలంగా తులారాశి వారికి కాలం కలిసి రావట్లేదు కాబట్టి గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఎక్కువ సంచారం చేస్తున్నందువల్ల నవగ్రహాల్ని దర్శించండి. అలాగే ఈశ్వరారాధన కూడా చేసి ఈశ్వరుని కూడా దర్శించండి.
ఎటువంటి దానాలు చేయాలి?
ప్రధానంగా సూర్య భగవానుని ప్రీతిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది?
వృశ్చిక రాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. జన్మచంద్రుడు, 9లో శుక్రుడు, 6లో రాహువు. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉన్నది. సకాలంలో నిర్ణయాలు తీసుకోవడం ద్వారాగా ఆర్థికంగా బలపడతారు. ఏకాగ్రతతో పనులు ప్రారంభిస్తే ఉద్యోగంలో ఎటువంటి సమస్యలు రావు, సమస్యలు తగ్గుతాయి. అధికారుల నుండి ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా సమయస్ఫూర్తితో వ్యవహరించి పరిస్థితులను అర్థం చేసుకొని తగు విధంగా వాటిని పరిష్కరించడం ద్వారా మీకు మేలు జరుగుతుంది. గెలుపోటములకు అతీతంగా వ్యవహరించండి. దృఢ సంకల్పంతో పనిచేయండి. ఉద్యోగంలో మంచి ఫలితాలుంటాయి. అపోహలకు అవకాశం ఇవ్వద్దు. ఈర్ష్యపడేవారు ఉన్నారు. దృఢ సంకల్పంతో పనిచేస్తే ఉద్యోగంలో సత్ఫలితాలు వస్తాయి. స్పష్టమైన సంభాషణ ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలుంటాయి. ఆర్థిక నష్టం రాకుండా జాగ్రత్త పడాలి. పనులు వాయిదా వేయొద్దు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. పనిని మధ్యలో ఆపేసి ఇంకో పని మొదలు పెట్టద్దు. ఫలితం అనుకూలంగా ఉంటుంది. మనోబలంతో ముందుకు సాగండి. దృఢ సంకల్పంతో చేసే పనుల్లో విజయాలు అధికమవుతాయి.
వృశ్చిక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
వృశ్చిక రాశి వారికి నవగ్రహ దోషం కనపడుతోంది కాబట్టి 6 గ్రహాలు వ్యతిరేకిస్తున్నందువల్ల నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి గురుగారు?
వృశ్చిక రాశి వారు నవగ్రహాల్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
ప్రధానంగా అష్టమంలో రవి సంచారం ఉన్నది. ఆత్మస్థైర్యం కోసం కొద్దిగా గోధుమలు దానం చేయండి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు విశేషమైన శుభాన్ని ఇస్తున్నాయి. అందులో శని భగవానుడు 3వ రాశిలో, కేతువు లాభంలో, శుక్రుడు అష్టమంలో, దేవగురువైన బృహస్పతి పంచమ స్థానంలో యోగాన్ని ఇస్తున్నారు. ధనయోగం శుభప్రదం, పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. అద్భుతమైన శుభయోగాలున్నాయి. అదృష్టం ఇంకా కొనసాగుతూనే ఉంది. దృఢ సంకల్పంతో ఏ పని చేయాలో ఆ పని వెంటనే చేయండి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. మంచి నిర్ణయాలు తీసుకోవడం ద్వారాగా బంగారు భవిష్యత్ ఏర్పడుతుంది. సకాలంలో పనులు ప్రారంభిస్తే అధికారుల నుండి తగినంత ప్రశంసలుంటాయి. పనిలో ఒత్తిడి తగ్గుతుంది. పూర్తి నమ్మకంతో పనిచేయడం ద్వారాగా మేలు చేకూరుతుంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో స్వల్ప సమస్యలున్నాయి. సప్తమంలో బుధ సంచారం జరుగుతోంది. అలాగే రవి సంచారం వల్ల కూడా కొద్దిగా ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. ఇటు బుధుడు వల్ల వ్యాపారంలో సమస్యలుంటాయి. కాబట్టి ప్రయత్న బలాన్ని పెంచండి. బుద్ధి బలంతో విజయాలు సాధించండి. ప్రశాంతంగా ఆలోచిస్తే మంచి జరుగుతుంది. ఏ విధమైన సమస్య ఉండదు. తీవ్రమైనటువంటి కృషి అవసరము. మొహమాటం లేకుండా ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోండి. డబ్బులు ఇచ్చామా ఇంతే సంగతులు, అవి తిరిగి రావు. కాబట్టి ఆర్థిక విషయాల్లో పురోగతి సాధించడం కోసమై ప్రయత్నం చేయండి. సందేహాలు, అనుమానాలు ఉన్న చోట పెట్టుబడుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. విదేశీ నిర్ణయాల్లో కూడా తడబాటు ఉంటుంది, ఆ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. సమిష్టి కృషి, సమిష్టి నిర్ణయాలు మేలు చేస్తాయి. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోవాలి. శాంతంగా సంభాషించాలి. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని ధ్యానించడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
సప్తమంలో సూర్య సంచారం ఆత్మస్థైర్యాన్ని తగ్గిస్తుంది కాబట్టి సూర్య భగవానుని దర్శించండి.
ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
గోధుమలు కొద్దిగా దానం చేసుకోండి.
గురుగారు, ఈ వారం మకర రాశి వారికి ఎలా ఉంది?
మకర రాశి వారికి 4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. 6లో రవిబుధులు, ఏకాదశంలో చంద్రుడు, దశమంలో కేతువు. ఉద్యోగ ఫలితం బ్రహ్మాండం, శుభప్రదం. ప్రశాంతంగా పనులు ప్రారంభించండి. బ్రహ్మాండమైన కార్యసిద్ధి లభిస్తుంది. స్థిరత్వం ఏర్పడుతుంది. కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. ప్రశంసలుంటాయి. ప్రతిభతో పనిచేసి తగిన ప్రతిఫలాన్ని పొందాలి. ప్రతిభతో పనిచేసి తగినంత ప్రతిఫలాన్ని వెంటనే పొందండి. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు శక్తిని ప్రసాదిస్తాయి. అనుకున్న మార్గంలోనే లక్ష్యాన్ని సాధించండి. మధ్యలో నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చవద్దు. మీరు దేనికై ప్రయత్నిస్తున్నారో అది వెంటనే లభిస్తుంది. బంధుమిత్రుల ప్రశంసలుంటాయి. సాహసోపేతమైన నిర్ణయాలు కొన్ని కలిసి వస్తాయి. వ్యాపారంలో విశేషంగా శుభాలుంటాయి. ఆశించిన ప్రతిఫలం ఉంటుంది. క్రమంగా వృద్ధిని సాధిస్తారు. ఖర్చుల విషయంలో నియంత్రణ తప్పుతుంది. మొహమాటానికి పోయే ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. అలాగే అశాంతికి గురి కాకుండా చూసుకోవాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. ప్రశాంతంగా వ్యవహరించండి. న్యాయపరమైన విజయం ఒకటి లభిస్తుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి గురుగారు?
మకర రాశి వారు కుజగ్రహ శ్లోకం చదువుకోవడం మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
అష్టమ కుజ సంచారం తగ్గాలి అంటే కుజప్రీతిగా కుజ దర్శనం చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
ఎటువంటి దానాలు చేయాలి?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.
గురుగారు, ఈ వారం కుంభరాశి వారికి ఎలా ఉంది?
కుంభరాశి వారికి 2 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. దశమంలో చంద్రుడు, తృతీయంలో రాహువు. మనోబలంతో పని ప్రారంభిస్తే వెంటనే విజయం సిద్ధిస్తుంది. దేనికోసమై ప్రయత్నిస్తున్నారో అది సత్ఫలితాన్ని ఇస్తుంది. 1-2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. కొన్ని విషయాల్లో కాలం వ్యతిరేకంగా ఉంటుంది. ముఖ్య కార్యాల్లో అప్రమత్తత అవసరం.
ఉద్యోగంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. అపార్థాలకు తావు లేకుండా మాట్లాడాలి. ఏం మాట్లాడుతున్నామో, ఎవరితో మాట్లాడుతున్నామో స్పష్టత అవసరం. అధికారుల నుండి ఒత్తిడి ఎదురుకాకుండా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించాలి. ధర్మ మార్గంలో కర్తవ్యాలను పూర్తి చేయండి. అంతా అనుకున్నట్టే ఊహించినట్టే జరుగుతుంది కాబట్టి చెడు మాత్రం ఊహించకండి. చెడు కూడా జరిగే అవకాశం ఉంటుంది, ఎందుకంటే 7 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి కాబట్టి. నిరుత్సాహం పనికిరాదు. కుటుంబ సభ్యుల సహకారాలు తీసుకోండి. 7 గ్రహాలు వ్యతిరేకిస్తున్నప్పుడు ఆర్థికంగా తడబాటు లేకుండా చూసుకోవాలి. ఎదుగుదలకు అవసరమైనటువంటి ప్రణాళికల్ని సిద్ధం చేయండి. ఇక్కడ పంచమంలో బుధయోగం అనేది వ్యాపారంలో కలిసి రాదు కాబట్టి ప్రయత్నపూర్వక విజయాన్ని సాధించాలి. గతానుభవాన్ని ఉపయోగించండి. ఒత్తిడిలో పొరపాటు జరుగుతుంది. ప్రయాణాల్లో కానీ మాటల్లో కానీ ఒత్తిడి లేకుండా చూసుకోండి. అనుభవపూర్వకంగా చేసే పనుల్లో ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. వారాంతంలో శక్తి కలుగుతుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే శుభవార్త వింటారు.
ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాల్ని దర్శించాలి. విష్ణుమూర్తిని కూడా దర్శించండి.
ఎటువంటి దానాలు చేయాలి?
నవధాన్యం అగ్నిహోత్రుడికి సమర్పించండి.
గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి యోగాలున్నాయి. 4 గ్రహాలు రక్షిస్తున్నాయి. 6వ రాశిలో కుజుడు, 4లో బుధుడు, 2లో గురువు, 5లో శుక్రుడు. ఈ శుక్రగ్రహ యోగము, గురుగ్రహ యోగము, బుధగ్రహ యోగము వరుసగా గత వారం కూడా చెప్పుకున్నాం. బుధ గురు శుక్రుడు రక్షిస్తే ఇంకా మంచిది. కిందటి వారం చంద్రుడు రక్షించారు, ఇప్పుడు కుజుడు రక్షిస్తున్నారు, అంతే తేడా. 3 శుభగ్రహాలు, ఒక పాపగ్రహం. పాపగ్రహం 6వ రాశిలో యోగించడం ప్రారంభిస్తే ఇక ఆపటం ఎవరి వల్ల కాదు. అంతటి ఆశించిన ఫలితాలు ఉంటాయి. ఉత్సాహంగా పని మొదలుపెట్టండి. 4లో బుధుడి వల్ల వ్యాపారంలో బ్రహ్మాండమైన శుభాలుంటాయి. సంకోచించకుండా నిర్ణయాలు తీసుకొని సకాలంలో వాటిని అమలు చేస్తూ తగినంత ప్రతిఫలాన్ని వెంటనే సాధిస్తూ విజయాన్ని పొందాలి. అదృష్టయోగం బ్రహ్మాండంగా ఉంది. పంచమంలో శుక్రయోగం ఆర్థిక స్థితిని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తుంది. మీ మాటను గౌరవించేవారు ఉంటారు. మీ మాటకి విలువ పెరుగుతుంది. దైవబలం కాపాడుతోంది. సత్యాన్ని ఎక్కువగా మాట్లాడుతూ ధర్మ మార్గంలో బంగారు భవిష్యత్తుకు అవసరమైనటువంటి ప్రణాళికల్ని సిద్ధం చేయండి. భూగృహ వాహనాది యోగాల్లో అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో లాభం ఉంటుంది. కొన్ని విషయాల్లో పరీక్షాకాలంగా ఉంటుంది. కొందరు మిమ్మల్ని ఆధికారికంగా పరీక్షిస్తారు. శాంతంగా ఓర్పుతో సమాధానాలు ఇవ్వండి. భవిష్యత్తులో మీకు స్థిరమైనటువంటి ఉద్యోగ ఫలితాలు, వ్యాపార ఫలితాలు, కీర్తికి సంబంధించిన ఫలితాలు వెంటనే వస్తాయి. నమ్మకంతో పనిచేయండి. ఎదుటి వారిని నమ్మండి. నమ్మకమే విజయానికి సంకేతము. నమ్మకమే విజయానికి పెట్టుబడి. వారం మధ్యలో మేలు జరుగుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మీనరాశి వారు ఈశ్వరారాధన చేయడం చాలా మంచిది.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి బాగుంటుంది గురుగారు?
నాలుగో రాశిలో సూర్యుడున్నాడు. ప్రత్యక్షంగా అర్ఘ్యప్రదానపూర్వకంగా సంధ్యా సమయాల్లో సూర్యుణ్ణి దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
12లో శని భగవానుడి యొక్క సంచారం ఏలినాటి శని రూపంలో అప్పుడప్పుడు నేనున్నానంటూ గుర్తు చేస్తూ కొద్దిగా మనస్సుకి చికాకు కలిగిస్తుంది. కాబట్టి శని ప్రీతిగా కొంచెం నువ్వులు దానం చేసుకోండి.
గురుగారు, ఈ వారం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది చక్కగా వివరించారు. అలాగే వారు ఏ ఆలయాలను దర్శిస్తే మంచిది, ఎటువంటి దానాలు చేస్తే మంచిదనే విషయాలు చాలా చక్కగా వివరించారు. మీకు ధన్యవాదాలు.